Hi hello welcome back to our channel Vani's diary. ఈరోజైతే చాలా రోజుల తర్వాత మార్నింగ్ రొటీన్ వ్లాగ్ని షేర్ చేసుకుంటున్నాను. ఈ మధ్య వ్లాగ్స్ అస్సలు పెట్టడం లేదు కదా. రోజు మార్నింగే టిఫిను, లంచ్, లంచ్ బాక్సెస్ ఇవన్నీ ప్రిపేర్ చేసేసరికి టైం సరిపోవట్లేదు. ఇంక ఈరోజు అయితే ఓన్లీ ఒక కర్రీనే టిఫిన్కే చేసేస్తున్నాను. అందుకే కొంచెం వర్క్ తక్కువ ఉందనేసి వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా లేచాను. Six to seven yoga class complete అయిన తర్వాత సెవెన్ సెవెన్ టెన్కి కిచెన్లోకి వస్తాను. ఇంకా వస్తానే నైట్ కడిగిన గిన్నెలన్నీ ఎక్కడక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా వాటర్ అయితే నేను ప్రతిసారి ప్యూరిఫైర్ నుంచి తీసుకోను. ప్రతిసారి పైకి చూసి తీసుకోవాలంటే కష్టమవుతుందని నేను ఈ విధంగా ఒక క్యాన్ లెక్క అయితే పట్టి పెట్టుకునేస్తాను. ఇంక మార్నింగ్ can కూడా కడిగేసి వాటర్ అయితే ఫిల్ చేసేస్తున్నాను. ఇంకా ఇవన్నీ ఎక్కడవక్కడ సర్దేసి ఈరోజు అయితే టిఫిన్ అయితే దోశ మొలకలతో కూర చేస్తున్నాను. ఇది దోశలోకి అయితే చాలా బాగుంటుంది. అందుకనే ఈ కర్రీ చేసినప్పుడు మాత్రం మార్నింగే చేసేస్తాను. అంటే మార్నింగ్ దోశలోకి బాగుంటుంది, మధ్యాహ్నం రాగి ముద్దలోకి కూడా బాగుంటుంది. ఇంకా నైట్కి ఏమైనా వేరే చేసుకుంటాను. ఇంకా ఎవ్రీడే అయితే మార్నింగ్ ఫస్ట్ లేవగానే మండే టు ఫ్రైడే అయితే మార్నింగ్ వన్ అవర్ యోగా, అలాగే సాటర్డే సండే మాత్రం మార్నింగ్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా వాకింగ్కి వెళ్ళేసి వస్తాను. ఇక్కడ మాకు దగ్గరలో చెరువు ఉందని చెప్పాను కదా, లేక్, అక్కడికి వెళ్తాను. ఇంకా సాటర్డే సండే అయితే యోగా ఏమి ఉండదు, అందుకనేసి వాకింగ్కి వెళ్తాను. ఇంకా కర్రీ కోసం అయితే ఇప్పుడు మొలకలని నేనైతే ఇవి ఫ్రైడే అలా నానబెట్టి మొలకలు అయితే సండేకే వచ్చేసాయి. ఇంకా మండే అలాగే బయట పెట్టేస్తే చాలా ఎక్కువ వచ్చేస్తాయి అనేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అప్పటికే చూడండి ఎంత పొడవు వచ్చేసాయో. ఇంత పొడవు వస్తే కన్నా కూడా కర్రీ ఇంకా వీటిలో హాఫే ఉంటాయి కదా, అంటే జస్ట్ స్ప్రౌట్స్ వచ్చి వన్ డే అవుతుంది చూడండి. అంత చిన్న చిన్న స్ప్రౌట్స్తో చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఇవి నేను ఒకరోజు చూ చూసేసరికి ఇంత పొడవు వచ్చేసాయి. ఇంకా తర్వాత తీసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మా వారైతే వాకింగ్కి వెళ్ళేసి వచ్చున్నారు, అందుకనేసి హాట్ వాటర్ తీసుకెళ్ళి ఇస్తున్నాను. ఇంకా కర్రీ కోసం అయితే నేను ఇక్కడ ఒక రెండు ఉల్లిపాయలు, అలాగే మూడు టమోటాలు, పచ్చి కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి లేకపోతే ఒకవేళ ఎండు కొబ్బరి తీసుకోవచ్చు. ఇందులో పల్లీలు కూడా యాడ్ చేస్తాను నేను. ముందుగా మసాలా కోసం నేను కొబ్బరిని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక ఉల్లిపాయనైతే తిరువాతలోకి వేయడానికి పక్కన పెట్టేశాను. ఒక టమోటాను కూడా, రెండు టమోటాలు, ఒక ఉల్లిపాయ, కొంచెం కొబ్బరి, కొన్ని పల్లీలు, కొన్ని పొట్టు తీసుకున్న వెల్లుల్లి, అలాగే కొత్తిమీర, పుదీనా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మసాలా దినుసులు వచ్చేసి ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం చెక్క యాడ్ చేస్తున్నాను. కావాలంటే ఫ్లేవర్ కోసం కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మ్యాక్సిమం మసాలా కర్రీస్ కన్నీ ఇదే మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకేమైనా కొన్ కొంచెం గుత్తొంకాయ కూర ఇలాంటి వాటికైతే కొంచెం వేయించిన పల్లీలు కానీ అలాంటి, సారీ పల్లీలు కాదు నువ్వులు కానీ అలాంటివి యాడ్ చేస్తాను. ఇంకా వీటిని అయితే మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. మనం కావాలంటే ఇందులోకే ధనియా పౌడరు, కారం పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే మనము ఉలవల్ని తిరువాతలో ఫ్రై చేసుకుంటాం కదా, అప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇంకా ముందుగా ఒక కుక్కర్ తీసుకొని నేనైతే కుక్కర్లో చేసేస్తాను. మార్నింగ్ కదా, అవి మామూలుగా పాత్రలో చేస్తే లేట్ అవుతుంది. కుక్కర్లో అయితే ఒక విజిల్ పెట్టేస్తే బాగా కుక్ అయిపోతాయి. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక ఆనియను, ఒక టమోటా కట్ చేసి వేసుకున్నాను. ఇంకా మనము వాష్ చేసి పెట్టుకున్నాం కదా మొలకల్ని, ఆ మొలకలు వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఇవి కొంచెం పచ్చివాసన వగరుగా అనిపిస్తాయి. వగరుగా కూడా కాదు, కొంచెం మొలకలు కదా పచ్చిగా అది ఒక రకం స్మెల్ ఉంటాయి. అది పోయే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇదంతా ఫ్రై అయిన తర్వాత కారం, ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసి ఎంత వాటర్ కావాలో మన కన్సిస్టెన్సీని చూసుకొని అంత వాటర్ యాడ్ చేసుకుని ఒక విజిల్ పెట్టుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా ఈ కుక్కర్స్ అయితే అల్యూమినియం కుక్కర్సేనండి. క్యాస్ట్ ఐరన్ అయితే మామూలు పెనంలో అవి తెప్పించాను, కానీ స్టెయిన్లెస్ స్టీల్ అయితే ఇంకా తెప్పిలేదు. కానీ కొంచెం కొంచెంగా కిచెన్లో ఇవన్నీ మార్చుకుందామని అయితే ప్లాన్ ఉంది. ఇవన్నీ మంచిది కాదు హెల్త్కి అని తెలిసి కూడా వాడుతున్నాము. కానీ ఒకేసారి మార్చాలంటే మళ్ళీ ఏదో కొత్త ఫ్యామిలీ కదా పెట్టినప్పుడు అన్నీ కొంటామే, అలా కొనాలంటే కూడా మనకి కష్టమే అయిపోతుంది కదా. అందుకనేసి నేను కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటే మారుద్దామనేసి ఇప్పుడు ఆన్లైన్లో అయితే చూసాను, కుక్కర్స్ అవి బుక్ చేశాను. ఈసారి వస్తే అవి కూడా అన్బాక్సింగ్ వీడియో కూడా పెడతాను. ఇంకా ఇదైతే దోశ బ్యాటరు. ఇదైతే కలర్ ఏంది ఇలా ఉందనుకుంటున్నారా? ఇదైతే బియ్యం కొద్దిగా బియ్యం వేసి సద్దలు ఉంటాయి కదా ఆ మిల్లెట్స్, వాటితో ప్రిపేర్ చేశాను. అలాగే మినప్పప్పు కూడా పొట్టు మినపప్పు తీసుకు తీసుకొని ఈ మధ్య రెగ్యులర్గా అదే వాడుతున్నాను. ఎందుకంటే మనకి తినడానికి కలర్ కాదు కదా ముఖ్యం, హెల్త్కి బాగుండేదే వాడాలనేసి పొట్టు మినపప్పు అయితే హెల్దీ హెల్త్కి మంచిది అనేసి విన్నాను నేను. అందుకనేసి ఇక్కడ మామూలుగా రెగ్యులర్గా షాపులో కూడా దొరకదు. ఈ మా ఇంటి దగ్గర వేరే ఒక సూపర్ మార్కెట్ ఉంది, అక్కడ మాత్రమే దొరుకుతుంది. ఇంక నేను ఉద్దిపప్పు కోసం అయితే కాంప్రమైజ్ అవ్వకుండా అక్కడికే వెళ్ళి తెచ్చుకుంటున్నాను ఈ మధ్య. ఇంకా బయట దోసపిండి కూడా పట్టించుకో పట్టించుకొని అంటే పిండి గ్రైండ్ చేసుకురావడం ఆపేసాను. కొద్ది కొద్దిగానే వేసుకొని ఇంట్లోనే గ్రైండ్ చేసుకుంటున్నాను, మిక్సీకే వేసుకుంటున్నాను. ఇంకా గ్రైండర్ అవి ఏం లేవు నా దగ్గర, మిక్సీకే వేస్తున్నాను. కానీ దగ్గరలో గ్రైండర్ కూడా కొనుక్కోవాలి, ఎందుకంటే డైలీ మిక్సీకి వేస్తుంటే అది తొందరగా పాడైపోతుంది కదా, అందుకోసము. చాలా వరకు మనము హెల్త్కి మంచివైనవే అంటే వెజల్స్ కానీ ఫుడ్ ఫుడ్ హ్యాబిట్స్ కానీ అన్నీ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మార్పు అనేది ఒకే రోజులో రాదు, ఒకే నెలలో రాదు, ఒకే సంవత్సరంలో కూడా రాదు. మనం కొద్ది కొద్దిగా మంచివేవి, మనకి పనికొచ్చేవేవి, పనికిరానివేవి అని తెలుసుకుంటూ కొద్ది కొద్దిగా మనమే మనల్ని మార్చుకుంటూ ఉండాలి. ఇంకా కర్రీకి అయితే విజిల్ పెట్టేశాను. ఇంకంతలోపు పడిన గిన్నెలన్నీ ఒకసారి షింక్ అయితే ఖాళీ చేసేసాను. ఇంకా పని అయితే అయిపోయింది కదా. ఇంకా చపాతీలు అయితే చేయాలి. అంటే లంచ్ బాక్స్కి మా తమ్ముడికి అలాగే మయాంక్కి ఇద్దరికి దోశలు అయితే గట్టిగా అయిపోతాయి కదా, అందుకనేసి నేను చపాతీలు అయితే చేస్తున్నాను. చపాతీ బ్యాటర్ కూడా తీసి బయట పెట్టేసాను ఫ్రిడ్జ్లో నుంచి తీసి. ఇంక ఈ వాటర్ అయితే హాట్ వాటరే తాగేదాన్ని ఇదివరకు అట్లా ముందు ప్లెయిన్ హాట్ వాటరు. ఇప్పుడు అందులోకి వాము జీరా పౌడర్ చేసి ఒక బాక్స్లో పెట్టుకున్నాను. మార్నింగ్ ఈ విధంగా వేసేసి ఒక స్పూన్ వేసేసి హాట్ వాటర్ వేసేసి పక్కన పెట్టేస్తాను. చాలా వేడిగా ఉంటాయి వాటర్ అయితే, నేను అంత వేడిగా వాటర్ తాగలేను. అండ్ అలాగే అవి కొంచెం సేపు చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేసి తర్వాత వాటిని స్ట్రెయిన్ చేసుకుంటాను. అది మిక్స్ మిక్సీకి వేసి ఉంటాం కదా, సరిగ్గా పొడి అవ్వకుండా కొంచెం అలా ఉంటుంది, రవ్వ రవ్వగా ఉంటుంది. అది నేను తాగేటప్పుడైతే మనకి ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. ఆ విధంగా స్ట్రెయిన్ చేసుకునేసామంటే ఆ స్ట్రైనర్లో ఉండిపోతుంది కదా, దాన్ని మనం రిమైనింగ్ వర్క్ చేసుకునేటప్పుడు తీసి నోట్లో వేసుకొని నములుకుంటూ పని అనేది చేసుకుంటాను. వేస్ట్ కాకుండానే ఉంటుంది, మనకి హెల్త్కి కూడా మంచిది కదా. ఈ పౌడర్ అయితే నేను ఒక కప్పు వాముకి ఒక కప్పు జీరా వేసాను. ఇంకా చపాతీస్ అయితే పాలక్ చపాతీస్ అవి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేస్తాను పిండి అనేది, మార్నింగ్ టైం అయిపోతుంది అనేసి. ఇంకా కర్రీ అయితే చూసారు కదా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఎయిట్ ట్వంటీ ఎయిట్ థర్టీ అలా అవుతుంది టైము. ఈరోజే కదా కొంచెం ఫ్రీ అయింది ఈరోజు, ఎందుకంటే లంచ్ లంచ్కి సపరేట్ రెసిపీస్, టిఫిన్కి సపరేట్ అలా లేదు కాబట్టి. ఇంక మా వారు హాట్ వాటర్ తాగి ఒక హాఫ్ అన్ అవర్ పైన అయింది. ఇంకా ఆయనకు కాఫీ ఇచ్చేసి నేనైతే హాట్ వాటర్ తాగేస్తున్నాను. మామూలుగా అయితే ఈ విధంగా వాటర్ తాగడానికి కూడా నాకు నైన్ పైన అవుతుంది. ఈరోజు అయితే ఎయిట్ థర్టీకే కుదిరింది. ఇంకా వాటర్ తాగుతూ అలా కూర్చున్నానో లేదో ఇంకా గగన్ అయితే అమ్మ అమ్మ అని అరవడం స్టార్ట్ చేశాడు. వీడికి నిద్ర లేస్తానే ఎవరో ఒకరు ఉండాలి పక్కన. ఇంకా ఈరోజైతే అమ్మ అమ్మ అని పిలిచేసరికి ఇంక నేనే వచ్చాను. ఇంకా మయాంక్ కూడా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత బట్టలు కొన్ని హ్యాండ్ వాష్ చేసే ఉంటే అవన్నీ వాష్ చేసేసాను. అసలు ఎండే రావడం లేదు, ఉతికిన బట్టలు కూడా సరిగ్గా ఆరడం లేదు. అందుకే ఈరోజు కొ కొంచెమే ఉతికాను బట్టలు, మిషన్కి వేయకుండా ఓన్లీ హ్యాండ్ వాష్ మాత్రమే. ఇవి కూడా బయటే వేస్తున్నాను, ఏమైనా కొంచెం ఎండ వస్తుందేమో అనేసి. గగన్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా ఆ తర్వాత నేను కూడా బాత్ చేసేసి వచ్చేసి తలని దూకున్నాను. గగన్కి అయితే మా తమ్ముడే బాత్ చేపించేస్తాడు మార్నింగ్. నేను చేపించేసరికి అయితే లెవెన్ ట్వెల్వ్ అవుతుందనేసి మయాంక్కి మా ఆయన చేపించేసి రెడీ చేసేస్తారు కదా, అలాగే గగన్ కూడా మా తమ్ముడే స్నానం చేపించేస్తాడు. ఇంక నేను కూడా ఇక్కడ రెడీ అయిపోయాను. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా టిఫిన్ తినేయడమే. ఇంక ఇప్పటికైతే టైము టెన్ థర్టీ లెవెన్ అవుతుంది, టెన్ ఫార్టీ ఫైవ్ అయింది. ఇంకా ఊరు నుంచి పువ్వులు అనేది తీసుకొచ్చినారు. మా అత్త వచ్చినారు ఊరు ఇక్కడికి బెంగళూరుకి వచ్చారు. ఇంటి దగ్గర సన్నమల్లి చెట్టు ఉంది, చాలా పూలు కాస్తుంది అది ఇప్పుడు, అందుకనేసి రెండు రోజులు ఏమో తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ కట్టి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా రేపు ఏకాదశి ఉంది కదా, దేవుడికి కొన్ని వేద్దామనేసి అలాగే ఇంకొన్ని పూలు అయితే నేను రోజు కొన్ని పెట్టుకుంటున్నాను. నాకెందుకో హెడ్ బాత్ చేసినప్పుడు పెట్టుకోవడం ఇష్టం ఉండదు, ఆయిల్ పెట్టుకున్నప్పుడు అయితే బాగుంటుంది. తలలో పూలు పెట్టుకుంటే చిక్కు పడకుండా ఉంటాయి, అందుకనేసి ఈ విధంగా ఆయిల్ పెట్టి బాగా అల్లేసి పెట్టుకుంటాను. ఈ పని అయితే ప్రతి ఇంట్లోనూ ప్రతి ఆడవాళ్ళకి ఉండే పనే కదా. పని ఎక్కువ తక్కువ అని కాదు, మన పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ అవుతుంది. అప్పటికైనా కంప్లీట్ అవుతాయా అంటే మళ్ళీ ఉండే పనులన్నీ ఉంటాయి. చూసారు కదా ఈరోజు మార్నింగ్ వీడియో. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.